ఇక డాక్టర్లకు డెబ్బై, మాకు అరవై రెండేళ్లు, ఇదే న్యాయం. కాంట్రాక్టు ఉద్యోగులకు అరవై రెండేళ్లకు రిటైర్మెంట్ వర్తింపు చేస్తూ జీవో జారీ. ఇక మరో మూడేళ్లు పొడిగించాలని పీడీకి వినతులు. ఏపీ సాక్స్ కాంట్రాక్టు ఉద్యోగుల్ని వెంటాడుతున్న పదవీ విరమణ భయం. ఇక ఏఆర్టీ సెంటర్లలో పనిచేసే మెడికల్ ఆఫీసర్లకు డెబ్బై ఏళ్లకు రిటైర్మెంట్ పొడిగించిన ఏపీ సాక్స్ కాంట్రాక్టు ఉద్యోగుల్ని అరవై రెండేళ్లకే ఇళ్లకు సాగనంపేందుకు కసరత్తు చేస్తుంది. కాంట్రాక్టు ఉద్యోగులకు అరవై రెండేళ్లకు పదవీ విరమణ వర్తింపచేస్తూ తాజాగా జీవో జారీ చేసింది. దీంతో ఉద్యోగులు ఒక్కసారిగా ఖిన్నులయ్యారు. డాక్టర్లకు అలా, మాకు ఇలా ఏంటి వివక్ష అంటూ మదనపడుతున్నారు. కనీసం అరవై ఐదేళ్లు వర్తించేలా జీవోను సవరించాలంటూ AP SACS PD doctor A సిరికి వినతులు సమర్పిస్తున్నారు. ఇక ఏపీ సాక్స్ పరిధిలోనే వివిధ విభాగాల్లో మొత్తం పన్నెండు వందల మంది గత ఇరవై ఏళ్లుగా విధులు నిర్వహిస్తున్నారు. ఇక దేశంలో ఎయిడ్స్ నియంత్రణలో ఏపీ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ పనితీరు బాగా మెరుగుపరుచుకొని ఏడవ స్థానానికి చేరుకుంది. జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ తాజాగా వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ డిసెంబర్ మధ్య మెరుగైన పనితీరు కనబరచడం ద్వారా పదిహేడవ ర్యాంకు నుండి ఏడవ ర్యాంకుకు చేరింది. ఈ కాలంలో ఆంధ్రప్రదేశ్ AIDS Control Society Targeted Intervention Links Work Scheme విషయంలో వంద శాతం ఫలితాలని సాధించటంలో కాంట్రాక్టు ఉద్యోగుల కృషి ఉందనేది కాదనలేని నిజం. ర్యాంకింగ్లో మెరుగైన ఫలితాన్ని సాధించినందుకు ప్రశంసలు అందుతాయనుకున్న కాంట్రాక్టు ఉద్యోగులకు ఒక్కసారిగా అరవై రెండేళ్లకే రిటైర్మెంట్ అని జీవో విడుదల కావడంతో తలలు పట్టుకుంటున్నారు. అకస్మాత్తుగా జీవో విడుదల చేయడంతో ఉద్యోగుల్లో ఆందోళన నెలకొంది. కాంట్రాక్టు ఉద్యోగుల్లో తొంభై శాతం మందికి పీఎఫ్ లేదు. దీంతో ఒట్టి చేతులతో ఉసూరుమంటూ పదవీ విరమణ చేయాల్సిన దుస్థితి. ఒక్కో ఉద్యోగికి సుమారు ముప్పై నాలుగు వేల జీతంగా వస్తుంది. దీన్ని అవసరంగా చేసుకుని పలువురు బ్యాంకులు, ప్రైవేటు సంస్థల నుంచి రుణాలు తీసుకున్నారు. అకస్మాత్తుగా ఉద్యోగం పోతే ఆ రుణాలు ఎలా చెల్లించాలన్న భయం ఉద్యోగుల్ని వెంటాడుతుంది. డాక్టర్లకు డెబ్బై ఏళ్ల వరకు రిటైర్మెంట్ పొడిగించిన ప్రభుత్వం తమకు కనీసం అరవై ఐదు సంవత్సరాల వరకు గడువు ఇవ్వాలని ఉద్యోగులు కోరుతున్నారు.